అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో తొంభై ఆరవ శివక్షేత్రమైన తిరుచి పట్టణానికి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న thuraiyur పట్టణంలోని నందికేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని నందికేశ్వరుడని, పార్వతీమాతను సంపత్ గౌరి అమ్మవారిని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళరాజు సుందర చోళుడి చేత పునర్నిర్మించబడి తంజావూరు నాయకర్ల చేత అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము నాగకన్నిక రాక్షసుల ప్రాంతం నుంచి ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉంచి మోక్షం కోసం పూజించినదని తెలుస్తున్నది. తిరునాగేశ్వరం శివాలయంలో లాగానే ఈ ఆలయంలో కూడా నాగకన్యక విగ్రహం మీద పాలు పోసినప్పుడు అవి నీలం రంగులోకి మారుతున్నాయి. అన్ని శుక్రవారాల్లో రాహుకాల సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేకంగా రాహుకేతు పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయంలోని మహాశివుడిని నాగకన్యక, ఇంద్రుడు, వేణువనముని, పరాశర మహర్షులు పూజించారు.
ఈ ఆలయము thuraiyur పట్టణం మధ్యలో ఉండడం వలన శివరాత్రి ఉత్సవం అంగరంగ వైభవముగా జరుగుతుంది. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని నంది తీర్థం అంటారు. ఈ ఆలయంలో మహాశివుడికి పార్వతీమాతకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, భైరవేశ్వరుడు, నవగ్రహాలు, నటరాజస్వాములకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయము తమిళనాడులోని తిరుచి నగరం నుంచి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ పట్టణానికి తిరుచి నుంచి శ్రీరంగం మీదుగా మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thuraiyur పట్టణంలోని నందికేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.